మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని తెలంగాణ మోడల్ పాఠశాలలో ఏర్పాటు చేసిన వైజ్ఞానిక ప్రదర్శనను మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ప్రారంభించారు. విద్యార్థుల్లో ఉన్న సృజనాత్మకమైన శైలిని వెలికి తీసేందుకు విద్యార్థులకు ఈ వైజ్ఞానిక సదస్సులు ఎంతో ఉపయోగపడుతుందని జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. విద్యార్థులు చేసిన ప్రయోగాలను ఆయన పరిశీలించారు. వారు చేసిన ప్రయోగాల గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థుల మేధాశక్తిని పెంపొందించేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలని సూచించారు. విద్యార్థులు చదువులతో పాటు క్రీడల్లో పాల్గొని విద్యార్థుల మేధాశక్తిని పెంపొందించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ వాణి, మాజీ సర్పంచ్ రాజురెడ్డి, శ్రీమాన్ రెడ్డి, జీవన్, రమేష్ గౌడ్, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
या कुन्देन्दुतुषारहारधवला, या शुभ्रवस्त्रावृता, या वीणा वरदण्डमण्डितकरा, या श्वेतपद्मासना, या ब्रह्माच्युत शङ्कर प्रभृतिभिर्देवैः सदा पूजिता, सा मां पातु सरस्वती भगवती निःशेषजाड्यापहा।
Thank you, Soujanya. So we are starting the A B C Star is a collaboration of learning, creativity and innovation. Our
And this is Coelenterata it is frog. This is scientific name is Cephalothorax. It is divided into interior and exterior. It is interior part of cephalothorax and fused and head. It is interior abdomen. It is cephalothorax is converted carapace. It is.
నమస్కారం. ముందుగా ముందుగా ఈ ప్రోగ్రామ్ టేకప్ చేసిన మరి ఇక్కడ ఉన్న టీచర్స్కి, ప్రిన్సిపల్ గారికి, అదేవిధంగా అదర్ స్టాఫ్కి, ఎస్పెషల్లీ పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్స్కి అందరికీ కూడా సో ఆ, చాలా బెస్ట్ విషెస్. ఎస్పెషల్లీ మనం స్టార్టింగ్ నుంచి కూడా మన డిస్ట్రిక్ట్లో, సో వినిపిస్తుందా అందరికీ? సో మన డిస్ట్రిక్ట్లో స్టార్టింగ్ నుంచి కూడా మనం ఏం చెప్తా ఉన్నామంటే కాన్సెప్ట్ బేస్డ్ లెర్నింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేసి చెప్తా ఉన్నాము. సో మరి దానికి తగ్గట్టుగానే సో.